ఓం గురుభ్యో నమః. ఓం గణేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఈ కథ ఈ శనివారం నాడు ఎవరైతే వినగలుగుతారో వారందరికీ కూడా ఆ వడ్డీ కాసుల వాడు ఎలాంటి డబ్బు సమస్య లేకుండా వారిని కాపాడుతూ వస్తారు. మరి ఈరోజు ఆ వడ్డీ కాసుల వాడి యొక్క ఒక చిన్న కథని మనం తెలుసుకుందాం. తిరుపతిలో మహాక్షేత్రమునకు సమీపమున ఒక పల్లెలో భీముడు అనే కుమ్మరివాడు ఉండేవాడు. అతడు పేదవాడు. కుండలను తయారు చేసి వాటిని అమ్ముకొని జీవిస్తూ ఉండేవాడు. అతనికి శ్రీనివాసునిపై ఉన్న భక్తి అంతా ఇంత కాదు, చాలా గొప్పది. చిరకాలము ఆ భగవంతుణ్ణి సేవించుకోవాలి అన్న ఆశ అతనిలో ఎక్కువగా ఉంది. కానీ కుటుంబ పరిస్థితిని బట్టి వానికి అట్టి అవకాశము ఉండేది కాదు. అందువలన తాను కుండలను తయారు చేయు ప్రదేశమున శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రతిమను ఉంచుకొనెను. సారెపై కుండలను తయారు చేయునప్పుడు తన చేతికి అంటిన మట్టిని పుష్పముగా చేసి భక్తితో స్వామివారి ప్రతిమ వద్ద నుంచుచుండెడివాడు. అది వానికి నిత్యకృత్యమయ్యెను. ఆ ప్రాంతమున పరిపాలించు రాజు తొండమానుడు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి యందు భక్తి కలవాడు. ఎంతో అపార భక్తి ఉన్న ఆ తొండమానుడు అతడు ప్రతిదినమున వెంకటాచలమునకు పోయి స్వామివారిని బంగారు పూలతో అర్చించేవాడు. కొంతకాలమునకు అతడిలో అహంకారము ఎక్కువయ్యెను. ఆ పక్క రోజు అతడు పూజ చేయుటకు ఉద్యుక్తుడు కాగా తాను నిన్న పూజించిన బంగారు పూల స్థానమును మట్టి పూల స్వామివారి వద్ద కనిపించినవి. కారణము అర్థం కాలేదు. అర్చకులు తానుంచిన బంగారు పూలను అపహరించి మట్టి పూలను ఉంచినారని అనుమానించెను. తన భటులను కాపలాగా ఉంచెను. రాజు ఎన్ని విధములుగా యత్నించెనును బంగారు పూల స్థానమున మట్టి పువ్వులే స్వామివారి యొద్ద ఉండెడివి. మహారాజునకు మానసిక వ్యాధి పెరిగి చింతాపీడితుడైన వానికి శ్రీ వెంకటేశ్వర స్వామి కలలో కనిపించెను. కనిపించిన తర్వాత ఈ విధంగా పలికెను: రాజా, సమీప గ్రామమున భీముడను కుమ్మరియొకడు కలడు. అతడు కుండలు చేయుచున్నను నా నామస్మరణమున ధ్యానము చేయుచుండెడివాడు. మహాభక్తుడు. వాని భక్తి ప్రభావమున అతడుంచిన మట్టి పువ్వులు ఇచటి నా సన్నిధానమున చేరుచున్నవి. నీ ఉంచినట్టి బంగారు పూలు అతడుంచిన పూల ముందు నిలవలేక అదృశ్యమైపోతున్నవి. భక్తిలో అతడు నీకంటే ఉత్తముడు, విచారింపకుము అని ఊరడించెను. తనను మించిన భక్తుడొకడున్నాడని స్వామివారు చెప్పిన మాటలు పరిశీలించుటకై వెంకటాచలమునకు సమీపముననున్న పల్లెలో భటులతో కలిసి తిరుగుసాగెను. ఒక పల్లెలో సారెపై కుండ నుంచి త్రిప్పుచు చేతికి అంటిన మట్టిని పుష్పముగా చేసి సమీపముననున్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రతిమకు సమర్పించునున్న భీముని చూసి ఆశ్చర్యపడెను.
రాజు భీముని సమీపించి, ఓయి, నీవు స్వామిని మట్టి పూలతో పూజించుట ఎలా? నీకు పూజకు పుష్పములు దొరకుటలేదా అని అడిగెను. భీముడు రాజునకు నమస్కరించి, మీ వంటి వారు వచ్చుటచే నా ఇల్లు పావనమైనది. నేను చదువురాని మూర్ఖుడను, స్వామివారిని పూజించుట ఎట్టో తెలియని వాడిని, దరిద్రుడను, కుండలను చేయనిదే నా కుటుంబమునకు గడవదు. కావున నేను ఉదయము నుండి సాయంకాలం వరకు కుండలను చేయక తప్పదు. చేతికి అంటిన మట్టినే పుష్పముగా చేసి ఇట్లా స్వామివారికి నివేదిస్తున్నాను అని అన్నాడు. కుమ్మరివాని మాటలను విన్న రాజు మిక్కిలి ఆశ్చర్యపడెను. కుమ్మరివాని భక్తికి మెచ్చి వానికి నమస్కరించి తన రాజ్యమునకు పోయెను. ఆ తర్వాత కొంతకాలమునకు భీముడు సశరీరముగా వైకుంఠము చేరెను. శ్రీ వెంకటేశ్వర స్వామి భీముని భక్తికి మెచ్చి, ఇక నుండి నా ఉదయం ప్రసాదము మట్టి పాత్రలో నివేదింపవలెనని తొండమాను మహారాజునకు కలలో కనిపించి చెప్పెను. ఈనాటికిని స్వామివారి సన్నిధిలో ఈ ఆచారమును పాటించుచు ఓడు అనే ప్రసాదమును మట్టి కుండలతోనే నివేదన చేసి ఆరాధించుచున్నారు. తొండమానుడు శ్రద్ధాభక్తులతో శ్రీ వెంకటేశ్వర స్వామిని అర్చించుచు నిత్యోత్సవములు, రథోత్సవములు, సమారాధనములు మునగున్నవి జరిపించుచు మరో జన్మలో విష్ణులోకమునకు చేరుకొనెను. ఇక శ్రీ వెంకటేశ్వర సంవాదం. ఒకసారి శనేశ్వరునికి మానవులెవ్వరూ తనని భక్తితో సేవించడం లేదని భయంతో మాత్రమే పూజిస్తున్నారని విచారం కలిగింది. అప్పుడు వెంకటేశునికి తపస్సు చేయగా ఆయన సాక్షాత్కరించారు. స్వామి, నా పేరు వింటే ప్రజలు భయపడుతున్నారు. ఆ భయం పోవడానికి ఇంక నుంచి నాకు ప్రీతి అయిన శనివారం నాడు నన్ను ధ్యానించి ఆరాధించి ఆ పైన నిన్ను పూజించిన వారికి సర్వదేవతలను పూజించిన ఫలం ఆ ఒక్క రోజులోనే రావాలి అని కోరినాడు. అందుకు స్వామి చిరునవ్వు నవ్వి, సమంజసంగానే ఉంది. అసలు నీకు నాకు భేదమేముంది? ఆరు వారాలు దాటాక ఏడవ వారం అంటే ఇష్టపడతావు. నేను ఆరు కొండలు దాటాక ఏడవ కొండ మీద ఉంటాను. నువ్వు నీలవర్ణుడివి, నేను ఆ వర్ణుడనే. నువ్వు నవసప్తమ గ్రహానివి, నేను సప్తగిరీషుడను. సామాన్య మానవులకు ఈ విశేష విషయాలు తెలియక నువ్వంటే భయపడుతున్నారు. నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు. నువ్వు కోరిన వరాన్ని అనుగ్రహిస్తున్నాను. ఏ భక్తులు ఏడు శనివారాల పాటు నిన్ను ముందు పూజించి ఆ తర్వాత నన్ను పూజిస్తూ సప్త శనివార మహావ్రతంగా ఆచరిస్తారో వారు సమస్త శనిదోషాల నుంచి వారు విముక్తులై సౌఖ్యాన్ని పొందుతారు. ఆయురారోగ్యైశ్వర్యాది సకల శ్రేయస్సులను కూడా పొందుతారు. ఇందులో సంశయమేమీ లేదు అని వరమిచ్చాడు. ఈ కథను బట్టి మనకు అర్థమైందేమంటే, శనివారం నాడు శనేశ్వరుణ్ణి అంటే శనేశ్వర భగవానుణ్ణి మనం ఆరాధించి ఆ తర్వాత మనం వెంకటేశ్వర స్వామిని ఆరాధించాలి. ఎందుకంటే స్వయాన వెంకటేశ్వరుడే ఆయనకు వరమిచ్చారు. ముందుగా ఎవరైతే విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి ఆ తర్వాత నన్ను ఆరాధిస్తారో అలాంటి వారికి ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలు లభిస్తాయి అని వరమిచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎలాంటి భయము లేకుండా నిర్భయంగా ఆ శని భగవానుణ్ణి ఆరాధించిన తర్వాతే శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించడానికి ప్రయత్నం చేయండి. ఇలా చేస్తేనే పూర్తి పూజా ఫలం అనేది దక్కుతుంది. మరి ఈ కథ కనుక మీకు నచ్చితే అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మరెన్నో ఇలాంటి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి ఆధ్యాత్మిక కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.